చెక్స్ పై హరీష్ రావు స్పందన. ముఖ్యమంత్రి సాయనిధి చెక్కుల చోరీ ఘటనపై సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు స్పందించారు. చోరీ చేసిన వ్యక్తి తన పిఏ కాదని, తన ఆఫీసులో పనిచేసిన డేటా ఆపరేటర్ అని వివరణ ఇచ్చారు. ఈ విషయాన్ని గుర్తించిన వెంటనే పోలీసులకు సమాచారం ఇచ్చామని తెలిపారు. అంతకుముందు హరీష్ రావు పిఏ అరెస్ట్ అంటూ కూడా ప్రచారం జరిగింది. అయితే ఆ వార్తలను హరీష్ రావు ఖండించారు. వివరాల్లోకి వెళ్తే మెదక్ జిల్లా పీర్ల తండాకు చెందిన రవినాయక్ తన భార్య లలితకు పాము కాటేయడంతో ఆమెను చికిత్స నిమిత్తం ఆసుపత్రికి తరలించారు. డాక్టర్లు ఆమె ప్రాణాలు కాపాడేందుకు చికిత్స కోసం 5 లక్షల రూపాయలు ఖర్చు అవుతుందని చెప్పడంతో దానికి సంబంధించి రవి అనే వ్యక్తి ఏం చేసిండు అంటే, సీఎం రిలీఫ్ ఫండ్ కోసం దరఖాస్తు చేసుకుంటే 50,000 నుంచి 50,000 రూపాయలు 37,500 చొప్పున 2 చెక్కులు వచ్చాయి. అయితే ఈ చెక్కులకు బాధితులకు ఇవ్వకుండా data entry operator Jogula Naresh, car driver Korlapati Vamsi, Balagoni Venkatesh Goud కలిసి డ్రా చేసుకున్నారు. గతంలో ఆర్థిక ఆరోగ్య శాఖ మంత్రిగా హరీష్ రావు పనిచేసిన సమయంలో నరేష్ కంప్యూటర్ ఆపరేటర్గా పనిచేశాడు. అయితే మంత్రిగా హరీష్ రావు తన ఆఫీసును మూసివేసే క్రమంలో ఎలాంటి సమాచారం లేకుండా కొన్ని సీఎంఆర్ఎఫ్ చెక్కులను ఈ నరేష్ అనే వ్యక్తి తన వెంట తీసుకువెళ్లినట్లుగా తెలుస్తుంది. దీంతో నరేష్ పై హరీష్ రావు నార్సింగ్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. అతన్ని అరెస్టు చేసి విచారించగా ఇప్పటి వరకు 17 చెక్కులు ఇలాగే విత్డ్రా చేస్తున్నట్లుగా తెలుస్తుంది. ప్రస్తుతం ఈ ఘటనపై సోషల్ మీడియాలో హాట్ టాపిక్గా మారుతుంది. ఇగో తెలంగాణలో ఎవరు మిగిలింది అంటే ఒక 6 అడుగుల బుల్లెట్ హరీష్ రావు ఒకరే. ఇక ఏంది అంటే ఏ మరక లేకుండా ఉన్న వ్యక్తి ఎవరంటే హరీష్ రావు. ఈ హరీష్ రావును ఏదో ఒక దాంట్లో ఏది లేకున్నా కూడా దాంట్లో ఇరికియాలి, దాన్ని ఎట్లా నన్ను ఇరికియాలి అనే ఒక ప్రణాళిక చేస్తున్నారు. ఇక వాళ్ళకి సంబంధించిన ఛానళ్ళల్లో అబ్బబ్బా పిఏ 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 అంటూ ఓ రకమైన ప్రచారం. ఇక పిఏ చెప్తేంది సార్ చెప్తేంది అనే టైపులో ప్రచారం జరిగిందండి. అతను కంప్యూటర్ ఆపరేటర్. ఇప్పుడు మంత్రి గారి దగ్గర మంత్రులుగా పనిచేస్తున్నప్పుడు వాళ్ళ దగ్గర చాలామంది కూడా పనిచేస్తూ ఉంటారు. అది మీ అందరికీ తెలిసిన విషయమే, దాంట్లో పెద్దగా మనం చెప్పాల్సిన అవసరం లేదు. మంత్రిగా ఎవరున్నా కూడా ఖచ్చితంగా వాళ్ళ దగ్గర చాలామంది కూడా పనిచేస్తారు, దాంట్లో మీ అందరికీ తెలిసిన విషయం. సో దాంట్లో ఒక కంప్యూటర్ ఆపరేటర్ తన యొక్క చేతి వాటాన్ని చూపెడితే దాన్ని హరీష్ రావుకు ఆపాదించి రకరకాలుగా చేసే